Hi friends, welcome to your channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్క లైక్ చేయండి. అదేదో హైప్ అంట, అది కూడా చేయండి. అడగట్లేదని చెప్పి ఫీల్ అవుతున్నారు కదా, అది కూడా చేయండి మీకు వీలైతే. ఇవాళ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది అన్న విషయాన్ని కింద కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి. దాని గురించి క్లియర్ గా మాట్లాడుకుందాం.
సో ముందు హైలైట్స్ చూద్దాం. రీతుని చూసి జాలేసిందా, లేకపోతే నిన్నటి మైండ్లో పెట్టుకుని రీతు ఆడ చూసారా? అంటే నిన్న చూసి రీతు కొద్దిగా వాళ్ళకి సపోర్ట్ చేసింది, కావాలని డెమన్ మీద కొంత ఆ క్రష్ ఏదైతే ఉందో, ఆ కంటెంట్ కెమిస్ట్రీ ఏముందో అది బాగా వర్కౌట్ అయ్యింది. Bharani ని బయటికి లాగేసింది చాలా థియరీ నీట్ గా కొంత నిన్నంతా ఇది చేసాం. ఆ అలా పాయింట్ ఆఫ్ వ్యూలో చూసారా ఇవాళ? లేదు వాళ్ళు చూసి పాపం రీతు కష్టపడ్డది immanuel గెలిపించటానికి, Tanuja గారు అలానే ఎవరు ఫ్లోరా వాళ్ళు ఎక్కడా బాగా ఆడారు, నో డౌట్. Tanuja ఫ్లోరా గారు ఎర్రగా తీసారనిపించింది. వాళ్ళు సపోర్ట్ చేయటం న్యాయమా కాదని పక్కన పెడితే, సారీ సంజన గారా, సారీ సంజన గారు ఆశా శనియ ఫ్లోరా శని మాత్రం వాళ్ళు రీతు మీద ఎగబడ్డారు, లాగారు పక్కన పెడితే బీభత్సంగా ఆడారు అసలు ఒక రేంజ్ లో.
Tanuja కాదండి, సంజన.
అప్పుడు ఏమన్నా జాలి అనిపించిందా, అయ్యో పాపం రీతు కొంత
మరి నేను చెప్తాను.
ఒక్క నిమిషం, ఆ రీతు అయ్యో ఇంత చేస్తున్నారు పాపం, చివరికి సుమన్ శెట్టిని కూడా ఆ రీతి అన్నా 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 అని, తర్వాత ఇటుపక్క రామ్ దగ్గరికి వచ్చేసి రామ్ దగ్గర తీసుకున్నప్పుడు రాము ఎందుకు చెప్పట్లేదు నువ్వు అరవటం కానీ, తర్వాత సంజన గారు ఆశాశని కంప్లీట్ అసలు మామూలుగా కాదు ఒక రేంజ్ లో ఎగబడ్డారు, లాగేశారు, గిల్లుకున్నారు, గిచ్చుకున్నారు. మరి క్లియర్ గా సపోర్ట్ చేసినట్టు కనపడుతుంది కదా. మరి ఏమనిపించింది అక్కడ, అనిపించలేదా మీకు నిజంగానే పాప ఇచ్చేశారు అని?
సరే, ఇప్పుడు మీరు ఇచ్చి వదిలేరు కదా, నేను చెప్తాను, మీరు ఎవ్వరు ఫీల్ అవ్వమాకండి. నాకు ఏది అనిపిస్తే అదే చెప్తాను. ఇప్పుడు మాత్రం ఆయన ఏం చెప్తారు నాకు సంబంధం లేదు. నాకు మాత్రం ఇవాళ బాగా జరిగింది అని అనిపించింది. నిన్న జరిగిన దానికి ఇవాళ నాకు అదే అనిపించింది. ఇవాళ అమ్మాయి ఏడుస్తున్నా, అమ్మాయి రంకెలేస్తున్నా, అమ్మాయి కావాలని అడుగుతున్నా, ఎక్కడ కూడా జాలి కలగాల, ఎక్కడా కూడా బాధ అనిపించలే నాకు. ఎందుకు అనిపించలేదు అంటే అది కూడా చెప్తున్నా నేను. నిన్న టాస్క్ పరంగా అమ్మాయి అన్ఫేర్ చేసింది, ఇవన్నీ ఒక పాయింట్, ఓకే అదొకటి ఉంది. కానీ ఆ అమ్మాయి ఈ రోజు ఇప్పుడు ఈ క్షణం దాకా కూడా ఆ అమ్మాయి immanuel తో గాని Tanujaతో గాని వెళ్ళి ఆ అమ్మాయి మాట్లాడాల. ఎందుకు మాట్లాడాలా? ఆ అమ్మాయి తప్పు చేసిందా? అమ్మాయి తప్పు చేసిందని ఒప్పుకుంటుందా? తప్పు చేసిందనే కదా. అదేంటి అని అంటే అమ్మాయి ఈ రోజు కూడా అదే దొంగ ఏడుపులు ఏడ్చింది. ఎందుకంటే కళ్ళమ్మలు ఒక్క చుక్క కూడా రాకుండా ముందు అమ్మాయి ఏడుస్తుంది.
అయ్యో
అంటే ఒక చుక్క వచ్చిందేమో సపోజ్, నిన్న రాలేదు కానీ ఇవాళ వచ్చిందేమో సపోజ్, కానీ కాదనట్లేదు. కానీ అమ్మాయి నన్ను కార్నర్ చేస్తున్నారు. కానీ ఎంత కార్నర్ ఎంత ఇది చేసినా అవతల అదంతా కూడా నీ టీము. అక్కడ నువ్వు ఆడుతున్న ప్రతి ఒక్కళ్ళు నీ టీమే. అది నువ్వు అది నువ్వు మర్చిపోయావు. మర్చిపోయి నువ్వేమంటున్నావు అంటే ఇప్పుడు ఓనర్స్ అందరూ నీ టీం అనుకుంటున్నావు. అది ఎక్కడ న్యాయము? అందులో లాస్ట్ దాకా కూడా అబ్బాయి immanuel పేరే తీసుకోవాలా. రాము అంటే కష్టపడి ఇచ్చేసాడు, కష్టపడ్డాడు, కష్టపడిన వాళ్ళకి ఇస్తారా, ఒకడే సపోర్టర్స్ చేసిన వాళ్ళకి ఇస్తారా అని చెప్పేసి అమ్మాయి డైలాగ్ కొట్టింది. ఆ అమ్మాయి ఏం చేసింది? అమ్మాయి ఇప్పుడు రాము దగ్గర ఉన్న మొత్తం తీసేసుకుందిగా, ఒక్క ఒక్కటి కూడా ఉంచకుండా, మరి అదేంటి నీ దృష్టిలో? అదే కనుక immanuel వాయిస్ రేస్ చేయకపోయినట్టయితే అవన్నీ తీసుకుని అమ్మాయి సైలెంట్ గా ఉండేది. రాముకి వల్లగాల, ఎందుకంటే ఇదంతా ఇంత భయంకరంగా ఆడుతున్నారు అని.
ఇప్పుడు ఇక్కడ ఒకటి నిన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చూసారు మీరు, నిన్న జరిగింది కాబట్టి ఈ రోజు రీతు చేసింది ఎమోషన్ మీకు కనపడుతుంది అంటున్నారు.
నాకు నేను అదే అంటున్నా, నిన్న కనుక అది జరగకపోయి ఉన్నట్టయితే ఈ రోజు రీతి రీతు పరిస్థితి ఇంకో రకంగా ఉండేది.
అదే అన్న అంతే కదా, ఉండేది కాదా?
ఇంకో విషయం చెప్పనా, ఇలా వీళ్ళు సపోర్ట్ చేశారు చూసారా, అది కూడా డిఫరెంట్ గా మారేది, డిఫరెంట్ గా ఉండేది.
అంటే
నిన్న జరగపోయినట్టయితే హౌస్ లో సినారియో అంతా కూడా మారిపోయేది.
అంటే ఏదే ఏదేమైనా నిన్నటి విషయమే ఇవాళకి దారి తీస్తుంది. అంటే అంటే ఒక ఒక సంఘటన ఒక సిచ్యువేషన్ లో మనకు వచ్చిన ఒపీనియన్ అనేది ఇంకొంత కాలం ఫార్వర్డ్ అయ్యింది అక్కడ. అలా అని చెప్పి ఈ రోజు ఒపీనియన్ మళ్ళీ రేపు ఉండదు, ఇంకొక రకంగా ఉండొచ్చు.
అంతే మరి.
ఇదే రీతు మీద మనం ఇంకా కొద్దిగా ఫస్ట్ లో రీతు గురించి చెప్పుకున్నాం, నిన్న జరిగిన దానికి ఇవాళ ఒక బ్యాడ్ అనుకుంటున్నారు, ఇవాళ జరిగింది ఓకే, ఇక రేపటి నుంచి ఇంకో జరిగితే ఇంకో ఫేవరబుల్ అవుతుంది. అంటే మనిషి సిచ్యువేషన్ బట్టి సందర్భానుసారం బట్టి ఒపీనియన్స్ మారుతూ ఉంటాయి. అక్కడ మనకు అనిపించింది అక్కడ నిజంగానే అంత ఇదిగా ఎందుకు చేస్తారని. immanuel అంటే immanuel ఆడాలి, immanuel డిఫెన్స్ చేసుకుంటా అంటున్నాడు, అది కాదు, immanuel వెళ్ళాలి, తెచ్చుకోవాలి. వీళ్ళందరూ చేసేటప్పుడు ఏమనిపిస్తుంది, immanuel సైలెంట్ గా ఆట ఆడిస్తున్నాడేమో అక్కడ ఒక ఒక రకం అంటే immanuel చెప్తున్నాడు నాకు వద్దని చెప్తున్నాడు క్లియర్ గానీ, నీకు వద్దని చెప్పిన వాళ్ళు నీ కోసం ఆడుతున్నారు కదా. అలానే ఏంటంటే నీకు వద్దు, నేను నేను నా ఆటని ఆడుకుంటున్నాను, నేను ఎక్కడ చెప్పలేదు, ఇక్కడ చేయమని చెప్పానంటే నువ్వు చెబుతున్నావు, కానీ అక్కడ ఎలా కనపడుతుంది జనాలకి, ఒక ప్రొటెక్ట్ అవుతుంది కదా అక్కడ.
ఎక్కడ పోర్ట్రేట్ అవుతుంది?
అంటే ఒకటి
ఎందుకు చెప్తున్నారు? immanuel ప్రతిసారి వెళ్ళి ఒకటే చెప్తున్నాడు. ఏమంటున్నాడు? ఇక్కడ హౌస్ లో ఒకవేళ నేను కూడా లేకపోతే, నేను కూడా ఓనర్స్ లోకి వెళ్ళకపోతే అక్కడ ఒక సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు, ఒకరు గైడ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు అన్న ఆలోచన immanuel ఎక్కువ ఉంది. ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాడు.
అలాంటప్పుడు అలాంటప్పుడు గివప్ ఇవ్వచ్చు కదా, ఆడతాం ఎందుకు చివరి దాకా.
ఎలా ఇస్తారు గివ్? ఇప్పుడు రేపు పొద్దున్న నాకు సార్ వస్తారు, నువ్వు ఎందుకు గివ్ అప్ ఇచ్చావు అని అడుగుతావు కదా.
మరి మరి సంజనా గారు గివప్ ఇస్తే నాకు సార్ క్లాస్ తీసుకుంటారు ఈ లెక్కన, ఒక ఒకసారి నువ్వు కెప్టెన్ అయితే మళ్ళీ అవ్వాలని రూల్ లేదా నీకు అని చెప్పి.
గేమ్ ఆడాలి, తీసుకుంటారు, అది కంపల్సరీగా నాకు సార్ అడుగుతారు. ఇది కెప్టెన్ కాదు కదా అయినా యాక్చువల్ గా.
కానీ Ashasaini గారు, ఫ్లోరా షైనీ గారు భలే ఎంజాయ్ చేస్తూ ఆడారనిపించింది, నవ్వుతున్నారు, స్మైల్ చేస్తున్నారు. ఇంకోటి ఏమనిపించింది అంటే చివరికి రాము అసలు ఎందుకు బ్లాంక్ అయ్యాడు, రాముకి రీతుకి మధ్య జరిగిన అండర్స్టాండింగ్ ఏంటి, తనూజాకి అర్థమయ్యింది ఏంటి, రాము బయటకు చెప్పని సీక్రెట్ ఏంది. మొత్తానికి రాము ప్రియా ముందు చెప్తాడు, ఎక్కడో సెల్ఫ్ ఆడింది, మన ఇద్దరు ఎవరో ఒకరు ఉందావురా అని చెప్పేసి.
అక్కడ ఏమైందనంటే ఇది స్టార్ట్ అవ్వక ముందే ఎప్పుడైతే వర్షం పడిద్ది, వాళ్ళకి స్టార్ట్ అని చెప్పిన తర్వాత వర్షం పడితే లోపల కూర్చోమంటారు. అక్కడ రాము అను రీతు కూర్చొని మాట్లాడుకుంటారు. అక్కడ కూర్చొని వీళ్ళ దగ్గరికి అసలు వీళ్ళ దగ్గర పిలిచినా గానీ మనం ముగ్గురం కలిసి ఆడదామా అని చెప్పేసి ఎవరు Tanuja అడిగినా గానీ తను సమాధానం చెప్పడు రాము.
ఇదే ఇదే పాయింట్ ని
అందుకనే వాళ్ళ కోపం వస్తుంది. అందుకనే ఎందుకు నువ్వు ఇప్పుడు వాళ్ళు అడిగేది కూడా ఆ అమ్మాయి వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తుంది, అమ్మాయి ఓనర్స్ వైపు ఉంది, అమ్మాయి అటువైపు ఉంది.
అవును మరి అది అది మీరు అలా చూస్తున్నారు. మరి ఆ అమ్మాయి మీద వీళ్ళు ముగ్గురు కలిసి ఆడదాం అనుకోవడం కూడా తప్పే కదా మరి.
ఎలా కలిసి అంటే ఏంటి, ఒక ఒక ఇదిగా ఉందాము, ఇలా ఇలా గెలుద్దాం, తప్పు ఎక్కడా లేదు. ఆ అమ్మాయి ఆలోచించిన దాంట్లో కూడా తప్పు అనట్లేదు నేను, ఏది వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకున్న దాంట్లో కూడా తప్పు అనట్లేదు. కానీ అక్కడ ఎలా అయిపోయిందంటే ఆట అంతా, ఆట సినారియో అంతా కావాలని చేస్తున్నట్టు, కావాలని ఇచ్చేస్తున్నట్టు అనిపి నిజంగానే ఒక ఒకనొక చోట ఏమనిపిస్తుంది, మా సంజనను ఫ్లోరా గారు లాగుతుంటే అప్పుడు కొంచెం వదిలేసి ఎందుకు ఈ రకంగా అనవసరంగా అమ్మాయిని ఇది ఇదవటం ఎందుకు వదిలే వదిలేసేయచ్చు కదా అని మనకు కూడా అనిపించింది. కాదు ఎంత కోపం ఉన్నా కూడా అనిపించింది, కాదనట్లేదు దాంట్లో. కానీ ఆ అమ్మాయి చేసింది కూడా, అమ్మాయి ఏమంటే దాదాపుకి ఆ మేము మీరు ఎలా ఆడాలో తెలీదా, మీరు ఎలా చేయాలో తెలీదా, ఎలా సంజన డైరెక్ట్ గా అడిగింది, నువ్వు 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 ఏం చేసావో ఇవాళ నీకు నువ్వే అదే చేసావు, నిన్న నువ్వేం చేసావు, Bharani గారిని ఏం చెప్పకుండా ఎలా అవుట్ చేసావు. ఈ రోజు సరే ప్రియా ఏం చేసింది, ఆల్రెడీ అవుట్ అయిపోయాడు, ఫస్ట్ రౌండ్ లోనే ఇద్దరు అవుట్ అవుట్ అయిపోయారు, మా అమ్మాయి డెసిషన్ తీసుకుంది, ఆ సెకండ్ రౌండ్ లో కూడా రెండు ఇద్దరు చేసేయచ్చు కదా అని చెప్పేసి అనుకుంది. కానీ వాళ్ళందరి మాట విని ఏం చేసింది మళ్ళీ, ఆ వద్దొద్దు ఇది ఆ గేమ్ ఇంకొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉండాలనుకుంది,
జనరల్ గా జనరల్ గా ఇవాళ ఒక ముఖ చిత్రం చూశానండి. బిగ్ బాస్ సంచాలకుడిగా ప్రియా అని చెప్తారు. ప్రియా నవ్విద్దు, స్మైల్ ఇస్తుంది, అబ్బా నా నాకే ఇచ్చారు అని చప్పట్లు కొట్టుకుని నవ్వుకుంటూ వస్తుంది.
ఆడుకుంటా నేను.
అక్కడ నేను చూసినప్పుడు నాకేమనిపించింది అంటే, ఎవరు ఎవరిని ఆడుకుంటున్నారు? బిగ్ బాస్ ప్రియాని ఆడుకుంటున్నారా, లేదా ప్రియా వెళ్ళేసి హౌస్ మేట్స్ని ఆడుకుంటున్నారా? ఎందుకంటే బిగ్ బాస్ సంచాలకుడికి ఇస్తున్నాడు అంటే మా మిమ్మల్ని చుక్కలు చూపిస్తుంది, మీకు ఆడియన్స్లోకి నేను పంపిస్తున్నాను అని అర్థం. ఇప్పటికే జనాలు రగిలిపోతున్నారు, మళ్ళీ పిలిపించి మళ్ళీ కూర్చోబెట్టి ఆ తన చేత తప్పులు చేపిస్తున్నారు. అంటే ఎక్కడ ఏమనిపించింది అంటే, ఈ అమ్మాయి నవ్వుతుంటే బిగ్ బాస్ నవ్వుకుంటూ ఉంటాడు, ఓహో నువ్వు నవ్వుకుంటున్నావా అని చెప్పేసి. ఆ అమ్మాయి నిన్న ఒక మధ్యలో మాట్లాడుద్దు అని చెప్పింది Tanuja అని, మాట్లాడు ఆర్గ్యుమెంట్స్ అని. ఆ ఆర్గ్యుమెంట్స్ కాదు, రీతుని అడిగింది అనుకుంటా. రీతు వెంటనే అడిగింది, నీతోనా జనాలతోనా అని. నిన్న అదే ఆర్గ్యుమెంట్స్ లేదు అని అడిగితే, రీతు అడిగితే ఎందుకు మాట్లాడ మేము మాట్లాడతాం అని చెప్పేసి ఎన్నిసార్లు రెచ్చగొట్టారు.
అరిశారు,
డెసిషన్ కూడా నువ్వు కావాలని మళ్ళీ అమ్మాయికి అడిగా, Tanuja గారు అడుగుతారు అక్కడ సంజన సంజన గారు, నువ్వు ఎలా మారుస్తావు, నువ్వు అమ్మాయి తక్కువ నన్ను మారుస్తావా, వెంట వెంటనే నువ్వు మార్చుకుంటావా అంటే టక్క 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 ఫ్లూరియస్ గా భలే మాట్లాడతారన్నమాట.
నీ ఫ్రెండ్ అని చెప్పి మారుస్తావా?
అక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి, రాము Tanuja ఎంత బాగా ఆడిందా లేదా అంటే తను సెల్ఫ్ గా ఆడింది, తన వరకు ఆడింది.
నాకు సెల్ఫ్ కాదండి, నాకు కూడా నాకేమనిపించింది అంటే అందరికి ఎలా అనిపించింది, Tanuja నే అక్కడ విన్నర్ అనిపించింది. ఎందుకనంటే ఎవరి దగ్గర లాక్కోవాలా, ఎవరి దగ్గర తీసుకోవాలా, ఆ అమ్మాయినే నాన్న హింసలు పెట్టి మొత్తం లాస్ట్ లో అమ్మాయిని ఇచ్చేసారు. ఆ అమ్మాయి ఒక స్టాండ్ మీద నిలబడింది, అమ్మాయి ఒక రైట్ గా నిలబడింది, ఆ అమ్మాయి కరెక్ట్ అని అనిపించింది ఇవాళ.
చిట్ట చివరికి ఆ గివప్ ఇచ్చి కోపంతో ఫ్రస్ట్రేటెడ్ గివప్ ఇచ్చేసేసింది. గివప్ ఇచ్చేసి immanuel కోసం చేయడానికి పాపం గట్టిగానే ప్రయత్నించింది, పట్టుకుంది. తర్వాత సుమన్ శెట్టిని అడుగుతారు రాన్నా రాన్నా అని చెప్పేసి ఆ అక్కడ గట్టిగా వాగ్వాదం జరిగింది. అక్కడ ఒక సింపుల్ అమ్మాయికి ఒకటే పాయింట్ పట్టుకుంది, మీరిద్దరు కలిసి అనుకున్నారా లేదా, అంతే సింపుల్ థింగ్. మీరిద్దరు కలిసి నన్ను బయటికి నెట్టేద్దాం అనుకున్నారా లేదా. అప్పుడు అరుస్తుంది నేను అనలేదు అనలేదని. తర్వాత లాస్ట్ ప్రియాతో షేర్ చేస్తాడనమాట, మేబీ మన ఇద్దరం ఉండాలిరా అన్న ఒక చిన్న
ఆహా అమ్మాయి ఏమనిందంటే ఏదేమైనా మన ఇద్దరం మాత్రం లాస్ట్ దాకా ఉండాలిరా, మనకు కూడా ఎపిసోడ్ లో చూపించారు అన్నమాట, లాస్ట్ దాకా ఉండాలిరా అని చెప్పేసి అంటారు.
అంటే కరెక్ట్గా Tanuja ని తీసేయాలి అని లేదు, కానీ ఎక్కడో చిన్న సైగ చేసినట్టుగా తను ఫీల్ అయ్యింది. ఇంకోటి దానికి తగ్గట్టుగానే ఏమైపోయింది, అబ్బాయి బ్లాంక్ అయిపోయాడు అక్కడ.
అవును
ఎప్పుడైతే అక్కడ బ్లాంక్ అయ్యాడు ఆటోకి అర్థం డౌట్ వచ్చేస్తుంది కదా, అక్కడ దాకా బ్లాంక్ అయినోడు తర్వాత ఏం చేశాడు, రీతు హెల్ప్ చేసేసరికి మళ్ళీ యాక్టివ్ అయ్యాడు.
అక్కడ ఆ బ్లాంక్ ఎందుకు వచ్చింది, ఎందుకు ఆగిపోయావు నువ్వు?
అన్ ఇప్పుడు అదే అంటున్నాడు అబ్బాయి ఏమంటున్నాడు, నువ్వు మన ఇద్దరం ఉందాం అని అమ్మాయి అనింది, నన్నే నా దగ్గర నుంచి మొత్తం తీసేసుకుంది ప్రియా ప్రియా గారు అని చెప్పేసి అదే చెప్తున్నాడు ప్రియాతో.
మళ్ళీ తర్వాత వచ్చి హెల్ప్ చేస్తారు. డెసిషన్ మేకింగ్ లేక తర్వాత ఏమో సంజన ఎవరు శ్రీజ గారిని తీసుకొచ్చారు, తర్వాత సంచాలక తర్వాత రౌండ్ లోనేమో మన హరీష్ గారిని తీసుకొచ్చారు.
హరీష్.
ఇక్కడ ముగ్గురికి కూడా అవకాశాలు ఇచ్చారు, నో డౌట్. ఫస్ట్ లో ఎంజాయ్ చేశారు, శ్రీజ కూడా ఆటోమేటిక్ ఆ స్టైల్లో గారు ఇద్దరు ఇచ్చేసారు. ఒక్క హరీష్ గారు మాత్రం నిదానంగా నిమ్మలంగా చేశారు అనిపించింది.
కానీ అక్కడ నాకు సుమన్ శెట్టి గారిని తీసేసేయడం కూడా నాకు నచ్చలేదు.
కానీ కరెక్ట్ అది ఇది నిన్న జరిగింది, వాళ్ళు జరిగింది అంటే కొడతాం తప్పే, ఆయనకు ఫ్రస్ట్రేట్ కొడుతున్నాడు గట్టిగా గట్టిగా ఫస్ట్ అంటే బెదిరించడానికి తగిలిద్దా లేదా పక్కన పెడితే కొంత ఆ ఫోర్స్ గా వచ్చింది హ్యాండ్.
అవును. కానీ
సెకండ్ టైం మాత్రం ఆ క్లాత్ అనడానికి ట్రై చేశాడు, కానీ ఆల్రెడీ నేను చెప్పాను కదా చేయలేదు తక్కని ఎలిమినేట్ అని చెప్పేస్తున్నారు.
ఇక్కడ వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు తెలుసా అండి? ఏమనుకుంటున్నారంటే సంచాలక్ని పెట్టారు కాబట్టి సంచాలక్ చాలా స్ట్రిక్ట్ డెసిషన్స్ తీసుకోవాలి. అలాగే సంచాలక్ ఏది చేసినా అది కరెక్టే. సంచాలక్ చాలా జ- డ- ఏదండి స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉండాలి. అసలు ఏంటి సంచాలక్ అంటే ఏంటి? నువ్వు ఏది చేస్తున్నావు, నువ్వు కరెక్ట్ చేస్తున్నావా, రాంగ్ చేస్తున్నావా, నువ్వు చూస్తున్నావా, నువ్వు లేదా ఫేవర్ చేస్తున్నావా, లేకపోతే వాళ్ళ ఎనిమిలా చూస్తున్నావా, ఇవన్నీ చూస్తారు. అందుకే సంచాలకుని పెడతారు. ఆయన ఎంత ఎన్ని బొమ్మలు తెచ్చి అందరికన్నా హైయెస్ట్ తీసుకొచ్చింది ఆయనే. నాకు ఎంత బాగా అనిపించింది అంటే బాగా ఆడుతున్నాడు, బాగా ఇచ్చేస్తున్నాడు. నిజంగానే కోపం వచ్చింది, నిజంగానే ముందు కొట్టాడు.
అంటే
కానీ తర్వాత అమ్మాయి చెప్పిన తర్వాత క్లాత్ ని ఇలా అంటాడు, కానీ అసలు అమ్మాయి త- చేతి తగలదు,
కానీ ఆయన పైన మొత్తం క్లాత్ కప్పేస్తాడు, మిగతా వాళ్ళు కప్పరు. అది ఎంతవరకు ఫెయిర్ అన్నది నాకు అర్థం కాలేదు. అలా క్లోజ్ చేయొచ్చా లేదా, రూల్లో ఉందా లేదా అన్నది మాత్రం, ఎందుకంటే అతను జర్కిన్తో చేయకూడదు అట్లా, అది తప్పు.
క్లోజ్ చేయకూడదు. కానీ ఆయన స్టార్టింగ్ లో చేశాడు.
దాన్ని పాయింట్అవుట్ చేయలేం మరి అక్కడ సంచాలకుడు కూడా ఫెయిల్ అక్కడ. తర్వాత నువ్వు వార్నింగ్ ఇచ్చినప్పుడు నిన్న కూడా అంతే, Bharani గారిని మూడు సార్లు అన్నాను కొట్ల వార్న్ చేశారు. అది అనిపించింది అంటే స్ట్రిక్ట్ గా ఉండడం అనిపించట్లా, కావాలని ఒకరిని బయటికి నెట్టేయాలి క్లియర్ గా అని ఒక పాయింట్ కనపడుతుంది నాకు. నిన్న Bharani గారిని పెట్టినప్పుడు అదే అనిపించింది, ఏంది అంత ఈజీగా ఎలిమినేట్ చేస్తున్నారు అని.
అదే అన్న ఒక గేమ్ ఎంత ఇంపార్టెంట్.
ఇవాళ కూడా ఇవాళ కూడా ఆ చాలా సింపుల్ గా తీసేసారు ఏందా అనిపించింది. ఆయన ఫ్రస్ట్రేషన్ తో దాన్ని కొడతాడు, హడావుడి చేస్తాడు పాపం. తర్వాత అదే రీతు అడిగినప్పుడు కూడా ఆ రీతు అడిగిద్ది, సపోర్ట్ చేయండి సపోర్ట్ చేయండి అమ్మ, వాళ్ళు గోల్ గోల్ లాగుతున్నాయి అమ్మా అని చెప్తాడు. కానీ తర్వాత Tanuja దగ్గర సపోర్ట్ చేస్తాడు, క్లియర్ గా వస్తాడు, Tanuja దగ్గర నిలబడతాడు. ఇదంతా కొంత బాగా జరిగింది. ఆ ఇక్కడ ఈ ముగ్గురు సంచాలకులు ఏం ఎలా ఆడారు అన్నది ఇంపార్టెంట్ కన్నా కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఆ ఇటు పక్కకు వచ్చేసరికి ఎవరైతే మన ఓనర్స్ ఉన్నారో వీళ్ళకి వచ్చి క్లియర్ స్టాటిస్టికల్ ఒక స్ట్రాటజీ ఉంది. ఎవరు రావాలి మన కాంపౌండ్ లోకి, ఎవరు రావాలి అంతే. ఇప్పుడు వీళ్ళ వీళ్ళ వైపు ఆలోచించ చూద్దాం, ఎవరు రాకూడదు.
అక్కడ ఎవరు సంజన కూడా రాకూడదు.
అది ఆమె అయి- అయిపోయింది కదా. ఇంకెవరు రాకూడదు అంతే.
అయిపోయింది కదా! immanuel రాకూడదు.
నెంబర్ త్రీ ఎవరు రాకూడదు?
స- Tanuja రాకూడదు.
Tanuja. ఇంక మిగిలిపోయింది ఎవరు?
రీతు రాము.
ఇంకా ఈయన ఈయన కూడా ఉన్నారుగా, ఎవరు మన సో ఆ, ఇట్లాగా కొంత గొప్ప వాళ్ళకి ర్యాప్గా ఉండి వాళ్ళ వైపు నుండి ఇబ్బంది పడిన వాళ్ళు రావడానికి వాళ్ళు కొంత ఉన్నది, అదే తీసుకొచ్చి అక్కడ పెట్టారు.
ఆయన అసలు రాకూడదు.
ఇవాళ ఏం చేశారంటే ఆటోమేటిక్గా సంజనా గారికి గివప్ ఇచ్చేశారు, అది కథం అక్కడ అయిపోయింది. తర్వాత Ashasaini గారు ఓడిపోయారు, అది కూడా అయిపోయింది. ఇక మిగిలింది ఎవరు? అయితే గీతి immanuel అవ్వాలి, రీతు అవ్వాలి, SumanShetty కానీ రామ్ కానీ తను తను- Tanuja కానీ.
Tanuja.
ఇందులో Tanuja రానికుండా ఉండడానికి ముందుగానే స్కెచ్ జరిగింది అక్కడ. రాము రీతుల్లో ఎవరో ఒకరు రావడానికి వాళ్ళు డిసైడ్ అయ్యారు అక్కడ. పా- కాగలకారం గంధర్వులు పూర్తి చేసినట్టుగా సుమన్ ఏమో ప్రియా లాగేసింది బయటికి. ఇంత క్యాలిక్యులేటెడ్ గా అక్కడ ఇది జరుగుతుంది. ప్లస్ ఎక్కడో ఈ ఓనర్స్ లో ఒక చిన్నది కనపడుతుంది, అంటే వీళ్ళకి బాగా లగ్జరీస్ బాగా ఇచ్చేస్తున్నారు కదా, నిజంగానే వీళ్ళు ఓనర్ లాగా ఫీల్ అవుతున్నారు పాపం.
ఆహా! నేను నేను ఒక హ్మ్. కానీ నాకేమనిపించిందనంటే ఒక చిన్న నేను బ- ఐడియా కూడా నాకు ఇందాక ఒక షార్ట్ చేసి దాన్ని యూట్యూబ్ లో అలాగే ఇన్స్టాగ్రామ్ లో పెట్టేసేసి ఆ, స్టార్ మాని జియో హాట్ స్టార్ ని ట్యాగ్ చేసేసేసి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఎంత మందికి షేర్ చేయాలో అంత మందికి షేర్ చేస్తారు వీళ్ళు. అసలు తెలియాలి వాళ్ళకి ఏం చేస్తున్నారు వాళ్ళు. ఒక అగ్ని పరీక్ష షో చేసి వచ్చి వాళ్ళు ఏదో సాధించేసామని వాళ్ళకి ఎందుకు అన్ని లగ్జరీస్, వాళ్ళు ఎందుకు అంత లగ్జరీగా ఉండరు?
ఇప్పుడు ఇప్పుడు
క- కేవలం వాళ్ళు తిని కూర్చుంటున్నారు, వాళ్ళు ఏం చేయట్లా. వాళ్ళు తిని తినింది అరక్క వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక గొంతులు పెద్ద పెద్ద వేసుకొని మీద పడిపోతున్నారు అంతే.
ఇప్పుడు
దానికి ఇక్కడ ఏమీ లేదు.
ఇప్పుడు చాలా సింపుల్, ఇది వాళ్ళకి తెలియక కాదు, మనం ఇలా అరుచుకోవాలనో మనకి ఇలా బీపీ తెచ్చుకోవాలనో మన కోపం రావాలనో చేస్తారు. అది ముందుంది ముసల పండగలాగా ఓళ్ళ బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి. అది జరిగింది, అది కూడా జరిగింది,
సరే అన్నారు కదా, ఆ మాట మీ ఆ మాట అన్నారు కదా. ఇప్పుడు వాళ్ళకు కూడా టాస్క్ పెట్టి ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి టెర్రరిస్ట్ లో పెట్టండి మరి.
చేస్తారు, అది కూడా చేస్తారు.
మరి అది ఎక్కడ చేస్తారు? ఒక్కొక్కళ్ళు అటు తీసుకెళ్తున్నారు కానీ అటువైపు వాళ్ళు ఒక్కళ్ళు కూడా రావట్లా. ఎన్ని చేసినా ఎన్నైనా వీళ్ళకే.
ఆ- ఆ- ఇప్పుడు ఇప్పుడు రెండో వారమే ఇది, మూడో వారం మహా అయితే రెండో వారం మూడో వారమా రెండో వారం రెండో వారానికి అప్పుడు అయిపోతే ఎట్లా?
రెండు.
కొంత ఎంజాయ్ చేయనివ్వాలి, కొంత షోని ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే ఎంత నష్టం అంటే వాళ్ళందరూ లగ్జరీ లైఫ్ బతుకు అనుకుంటున్నారా అనుకుంటున్నారు మీరు. ఎస్, నిజంగానే లగ్జరీ లైఫ్ ఉంది, ఏ పని చేయట్లా, కానీ ఎంత నెగిటివ్ వెళ్తుంది బయటికి, అది చాలా ఇంపార్టెంట్. అది వాళ్ళకి తెలియదు, అది వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
అదే అవును అవును.
కానీ మనకు అర్థం అవుతుంది బయటికి ఎంత అంటే బిగ్ బాస్ వాళ్ళకి న్యాయం చేస్తాడు, అన్యాయం చేస్తున్నాడా? బిగ్ బాస్ చాలా అనుకుంటాం మనం, బిగ్ బాస్ అన్యాయం చేస్తున్నాడు. లేదు, ఒక్కొక్కసారి ఆ- అక్కడ చేసే అన్యాయము బయట మంచి జరుగుతుంది, ఒక్కొక్కసారి అక్కడ చేసే న్యాయము బయట నెగిటివ్ అవుతుంది. ఇదే బిగ్ బాస్ లో చాలా మాయ అన్నమాట. మనం చూసినట్టు బిగ్ బాస్ చాలా కా- వాళ్ళకి ప్రిఫర్ చేస్తాం అనుకుంటాం, లేదు, బిగ్ బాస్ వాళ్ళని ఇరికిస్తున్నాడు అన్నమాట. సో చూద్దాం, బాగానే ఉంది ప్రస్తుతానికి, మంచి కంటెంట్ దొరుకుతూనే ఉంది. ఈ రోజు ఎపిసోడ్ హైలైట్ అనేది చెప్పాలి, they did lot, బాగా కష్టపడ్డారు అనిపించింది.
అలాగే నిన్న immanuel కూడా ఏడుస్తాడు, నా నేను నా నా రీతువే నాకు ఇలా చేసింది అని చెప్పేసి వాళ్ళ వైపు వాళ్ళకి సపోర్ట్ చేసింది అని అక్కడ బాగా బాధపడతాడు, బాగా ఇచ్చేస్తాడు. అలాగే సంజన సంజన గురించి ఎవరు ఎవరు ఏంది ఇంతవరకు జైలుకి వెళ్ళలేదని రీతు అడుగుతుంటే హరీష్ గారు అంటారు ఫస్ట్ క్యాప్టెన్ అయ్యారు కదా, అలాగే ఫస్ట్ వెళ్ళేది కూడా సంజన అనే.
ఆయన ఆయనకి ఎందుకో నాకు అర్థం కావట్లా. మొదటి నామినేషన్ అప్పుడు మీరే వెళ్తారో చెప్తాడు, ఫ్యాక్స్ చదువుకున్నారా అంటాడు, ఇప్పుడేమో నీ వల్ల హార్మోని పోయింది అంటాడు, తర్వాత ఏమో నీ వల్లే నువ్వు రేపు జైలుకి వెళ్తావు అంటున్నాడు. ఆయన మొత్తం సంజనాన్ని టార్గెట్ చేశారు. ఆయన గొప్ప విషయం, అందరూ తెలియని గొప్ప విషయం ఏంటంటే అక్కడ ఎంత అంటే సంజనా గారు చేసే వాటిలో తప్పులు లేవని చెప్పను. సంజనా గారు చాలా మిస్టేక్స్ చేస్తున్నారు. అంటే దొంగతనం చేస్తున్నారు, మాట మారుస్తున్నారు, ప్లే చేస్తున్నారు, ఒక ఫన్ క్రియేట్ చేస్తున్నారు, నేను చేయలేదని చెప్తున్నారు, ఒక కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు. అది ఫస్ట్ ఒకసారి బాగుంటుంది, రెండు సార్లు బాగుంటుంది. కానీ సంజనా గారిలో వీళ్ళకి అర్థం కాదు ఏంటంటే ఎక్కడైతే అవతల వ్యక్తులు మనకి నెగిటివ్ వినపడుతూ ఉంటుందో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రియా మీద కోపం కొద్దిగా ఉంది, అలానే శ్రీజా మీద కొద్దిగా ఇబ్బంది అనుకుందాం, హరీష్ మీద ఇబ్బంది ఉంది, మనీష్ మీద ఇబ్బంది ఉంది, అంటే మనకేదో వాళ్ళ భావ భావజాలం నచ్చల, వాళ్ళ వే ఆఫ్ లాంగ్వేజ్ నచ్చల, అప్పుడు ఆడియన్ ఎవరు కనెక్ట్ అవుతాడంటే వాళ్ళకి టిట్ ఫర్ టాట్ లాగా, వాళ్ళకి మాటకి మాట సమాధానం చెప్పేలాగా, అసలు వాళ్ళని కేర్లెస్ గా ఉంచి వాళ్ళకి పొటాపోటిగా మాట్లాడే వాళ్ళ మీద ఆడియన్ ఏమవుతాడు, అట్రాక్ట్ అవుతాడు. ఇప్పుడు ఆ ప్లేస్ ని పట్టుకున్నారు సంజనా గారు. అసలు భయపడతలా,
భయపడటం లేదు కాదు, ఆమె నిజం చెప్పాలంటే ఆమెకి ఆలోచించే అంత తెలివి లేదు. ఆలోచిస్తారు, ఏ రకంగా ఆలోచిస్తారంటే ఇది అలా చేస్తే ఇలా అలా చేస్తే ఇలా ఇలా అయిపోద్దని అలా ఆలోచించుకుంటారు. కానీ మాట్లాడేటప్పుడు మన ఏది తన మనసులో ఏది అనుకుంటే అది అది మాట్లాడేసుకుంటారు. తన మనసులో ఏది ఇచ్చేస్తే ఏది ఏది అనిపిస్తే అది చేసేస్తారు, ఏది అనిపిస్తే అది మాట్లాడేస్తారు. ఇది కరెక్టా ఇది రాంగా అనే ఆలోచన ఆలోచన రాదు, రానివ్వరు కూడా. ఇది ఆలోచించాల్సి వస్తుంది అంటే ముందుగా రానివ్వరు. నిజంగా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో అలా ఉండటమే కరెక్ట్, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో అవి కరెక్ట్ గా ఉండదు. అది నాకు ఇవాళ అనిపించింది. ఇవాళ సంజన గారు చూస్తే తన ఆలోచన, తన గే వే ఆఫ్ ప్లేయింగ్ ఎలా అయితే ఆడుతున్నారు గేమ్ అన్నది నిజంగానే బాగుంది, ఎలా అయితే ఇచ్చేయాలో. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే అది అది ఇదవుతుంది, అది కనెక్ట్ అవ్వట్లేదు అని అనిపించింది ఒక్కోసారి. కానీ కనెక్ట్ అవ్వకపోయినా మీ నెక్స్ట్ విత్ ఇన్ సెకండ్ లోనే ఇంకో ప్లాన్ వేస్తారే, దాంతో కనెక్ట్ అయిపోతారు మళ్ళీ ఆటోమేటిక్ గా జనాలు ఇదైపోతా ఉంటారు.
ఏదేమైనా ఆమె కూడా కొంతకాలం ఉంటారు, నో డౌట్. కంటెంట్ క్రియేటర్ ఆమె కూడా పాత్ర చాలా ఉంది.
సో అలా జరిగింది వాళ్ళు మొత్తం కూడా. కానీ చాలా బాగా జరిగిందని అనుకోవాలి మనం టాస్క్. కానీ మొత్తానికి లాస్ట్ లో ఆ ఏ ఏ గేమ్ వల్ల ఆ మొత్తం ముగ్గురు మూడు రకాలుగా విడిపోయారు అనిపించింది. మేబీ Tanuja immanuel ఒకవైపు ఉన్నా కానీ ఆ అమ్మాయి ఇంక పూర్తిగా దూరం అయిపోయినట్టే అని నేను అనుకుంటున్నాను. చూద్దాము వీళ్ళ ఫ్రెండ్షిప్ ఇంక ఎంతవరకు ఎంతవరకు అండర్స్టాండింగ్ తో ఉన్నారు. కానీ లాస్ట్ Tanuja బాధపడేటప్పుడు మాత్రం నిజంగా నాకు చాలా బాధేసింది. అక్క అక్క అని చెప్పేసి నువ్వు భలే చేసావు భలే అని చెప్పేసి రాముతో అనటము, అలాగే సుమన్ గారితో చాలా బాగా చాలా thanks అన్న, మీలాంటి వాళ్ళు ఉండాలి, హెల్ప్ చేయాలి అని చెప్పేసి Tanuja ఏడుస్తుంటే Bharani Bharani గారి కళ్ళలో కూడా కొంచెం వాటర్ జరిగిందనమాట.
Tanuja గారిని హరీష్ కూడా పొగుడుతారు, బాగా ఆడుతున్నారు మీరు, సోలోగా ఆడుతున్నారు అని. ఏ హరీష్ గారికి తనూజ గారు Tanuja గారికి పడలేదో, ఏ Tanuja గారు అన్నపూర్ణ లేదని చెప్పి హరీష్ అన్నాడో, ఇప్పుడు హరీష్ గారికి Tanuja గారు బాగా కనపడుతున్నారు, మంచి రిలేషన్ కూడా ఫామ్ అవుతుంది అక్కడ. హరీష్ లో కూడా మాస్క్ పోయినట్టుంది పాపం, సాధుజీవిలో తయారవుతున్నాడు చిన్నగా, కానీ అది ఎక్స్పెక్ట్ చేయలేదు జనాలు.
కొన్ని కొన్ని సందర్భాల్లో సాధువు ఉండరులేండి, వేరే రకంగా వస్తారు. అలాగే ఆ క్యాప్టెన్ ఇద్దరికి యాక్సెస్ ఇస్తారు కదా లోపలికి, ఆ ఇద్దరు ఎవరు అనుకుంటున్నారు మీరు? మీరు ఆ లైవ్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కానీ శ్రీజ శ్రీజ రీతు వీళ్ళిద్దరికే ఇచ్చారు.
అఫ్ కోర్స్ రీతుకి ఇస్తుందా రీతు, మరి ప్రియా ఫీ ప్రియా ఫీల్ అవ్వలేదా పాపం?
మేబీ ఫీల్ అవ్వలేదు కానీ ఇంకా చూపించలేదు, నేను చూడలేదు అనుకుంటా. లేకపోతే ఇంకా
ఇవాళ ఒక విషయం వస్తుంది, ప్రియా వెళ్ళేసి కెప్టెన్ గారి దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఏదో కాలేసి పెట్టుకున్నాడంట ఎవరు మనీష్.
ఉమ్,
ఆడికి వెళ్ళి పెట్టుకున్న తర్వాత అక్కడ ఏదో నచ్చలేదు చెబితే ఏమేమి తా తాకలేదు కదా అని చెప్పేది అంటే వచ్చేసి ఇలా ఇలా అన్నాడు, నన్ను అంటున్నాడు, తాకు చిన్న చిన్న పాయింట్ చేస్తున్నాడు నన్ను అంటున్నాడు అని చెప్పి చివరికి ఏమంటుందంటే నువ్వు మళ్ళీ పెట్టకమాకని. అంటే ఎందుకు చెప్పిందంటే ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్తో స్టార్ట్ చేసి ఒక విషయాన్ని కన్వే చేస్తూ అసలు విషయం తర్వాత చెప్పింది అనమాట. నువ్వు చెయ్యి మాకు అని ముందుగా హింట్ ఇస్తుంది. అతను వాళ్ళిద్దరిని పెట్టించుకుని నేను మాట్లాడతాను మీరు వింటున్నారా అని చెప్పి పాపం చిన్న ఫీలింగ్ ఇచ్చింది. నాకు తెలిసి ఆ అమ్మాయి ఎంత తొందరగా బయటకు వస్తే అంత మంచిది అమ్మాయికి, లేకపోతే
అమ్- అమ్మాయి అంత అమ్మాయి లైఫ్ అంత బాగుంటది.
అంత బాగుంటుంది, లేకపోతే నరకం చూస్తుంది. అంటే ఈ బయట ఉన్న జనాలు ఒక రేంజ్లో ఆడుకుంటారు. తనకి తన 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 మంచి కోసం అంత తొందరగా బయటకు వస్తే చాలు. ఎందుకంటే ఆ ఆటను ఆడాలి, ఆడే క్రమంలో మనల్ని మనం కోల్పోకూడదు, కంటెంట్ మాయలో పడి క్యారెక్టర్ని కోల్పోకూడదు అస్సలు. ఎప్పుడు కూడా ఒక లక్ష్యాన్ని గురిపెట్టుకొని మనల్ని మనం మనల్ని మనం కాపాడుకుంటూ వెళ్ళాలి తప్ప ప్రస్తుతం తను కంప్లీట్ ఇంకొక ఇంకోటి కూడా ఎవరికి బయట బ్యాడ్ జరిగిద్ది, ఎవరికి గుడ్ జరుగుతుంది, జనాలు ఏమనుకుంటున్నారనే ఒక రివ్యూ పాయింట్ అమ్మాయి ఆడుతుంది.
అవును
అది కంప్లీట్ అసలు బుల్షిట్. అసలు అలా ఆలోచిస్తే రియాలిటీ కనపడదు అక్కడ. ప్రస్తుతానికి అమ్మాయి ఆ జోన్లో ఉన్నారు వాళ్ళు. అక్కడ నుంచి బయట రావడానికి రేపు నాగ్ సార్ గారు ఏదో చూడాలి. రేపు కొంత కోటింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మనం, మరీ ఎక్కువ కాకపోయినా కొంత సూచాయిగా ఏం జరుగుతుంది బయట అనే కనుక హింట్ ఇవ్వగలిగితే బాగుంటుంది.
చూడాలి, కానీ హింట్ ఇస్తారా లేదా అన్న విషయం కూడా మనం చూడాలి.
హింట్ ఇవ్వకపోయినా కూడా బాగానే ఉంటుంది, రోజు మజా వస్తుంది.
<laughs> ఇదేదో బాగుంది, ఇంక హింట్ ఇవ్వకుండా ఉంటే బాగుండని కోరుకుందాం మనం కూడా. ఏం చేస్తాం, ఇంకా మజా కావాలి కదా. కానీ నిజంగానే మజా కదండి, మనం మళ్ళీ ఆ స్క్రీన్ మీద రాగానే ఆ స్క్రీన్ చూడలేకపోతే పక్కకి వెళ్ళిపోయి వేరే పని చేసుకోవాల్సి వచ్చిన టైం వచ్చేసింది.
అవును, మీరు అలా చూస్తున్నారేమో, మీరు కరెక్ట్గా చూస్తలేదు పాయింట్ ఆఫ్ వ్యూలో, మీరు నెగిటివ్ గా చూస్తున్నారు. వాళ్ళు కరెక్ట్ గానే ఉన్నారు, వాళ్ళు బట్టర్ పోయట్లా రియల్ గా ఉన్నారు వాళ్ళు.
మేబీ నిజంగా
అది ఆట ఆట అట్లా ఆడుతున్నారు వాళ్ళు.
నిజంగానే
ఆడకొచ్చి ఏదో సినిమా ఎమోషన్లు అవన్నీ చేయట్లే వాళ్ళు అనుకోవచ్చుగా. మీరు మీరు అలా ఎందుకు ఆలోచిస్తున్నారు?
అదే అదే ఇప్పుడు మా బుర్రలోనే ఏదో పురుగు తోలుతాడు, అది కొంచెం ఇదయ్యాలంటే కొన్ని రోజులు పట్టిద్దేమో, చూద్దాం అది కూడా ఎలా జరుగుతుందో. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమనిపించింది ఈ వీడియో, ఈ వీడియో కాదు ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.